తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశనః తావత్ ధర్మఫలం యావత్ భవతా నత్ర సంశయః అంటారు హనుమ రామాయణంలో. ధర్మము యొక్క ఫలితాన్ని ధర్మం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది, అధర్మం కూడా తన ఫలితాన్ని తానిస్తుంది. అప్పుడు తట్టుకోలేడు. సీతమ్మ ఈ విషయాన్ని చెప్పింది రామాయణంలో. రావణ, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు కాంచల లంకకి అధిపతివి, ఎందరో స్త్రీలతో భోగిస్తున్నావు, ఇన్ని కోట్ల సైన్యం ఉందనుకుంటున్నావు, నీ పేరు చెప్తే అందరూ లేచి నిలబడి నమస్కరిస్తారనుకుంటున్నావు, కానీ నువ్వు చేసిన పాపములకు ఫలితమిచ్చే రోజు కూడా ఒకటి ఉంటుంది. ఆ రోజున ఏమవుతుందో తెలుసా? దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఆకాశం మీద నిలబడి ఎప్పుడు చస్తాడయా అని అడగడానికి నిలబడతారు. తొందరగా పడగొట్టవయా తలకాయ, చూసి వెళ్ళిపోతాం అంటారు. అప్పుడు నువ్వు బతికున్నట్టా పోయినట్టా, నీ ఒక్కడితో పోవు, పుత్ర మిత్ర కళత్రాదులతో వెళ్ళిపోతావు. నీ కళ్ళ ముందు నీ కొడుకులు పెడతారంతకన్నా భయంకరమైన విషయం ఇంకొకటి లేదు. ఇది చెప్పిన ఉత్తర క్షణంలో అక్షకుమారుడు వెళ్ళిపోయాడు హనుమ చేతిలో. మొదటిసారి భయం తెలిసింది రావణాసురునికి. నీ కళ్ళ ముందు నీ సైన్యం వెళ్ళిపోతుంది, నీ సోదరులు వెళ్ళిపోతారు. చిట్ట చివర 10 తలలు నరుకుతుంటాడు వరుస పెట్టి. ఆఖరి తల పడిపోతుంటే దివ్య దుందుబులు మోగుతాయి. ఏమిటి నువ్వు సాధించింది జీవితంలో? ఇవన్నీ ఏమైనా అక్కడికి వస్తాయా? నీ పేరు పెట్టుకునేవాడు ఉంటాడా లోకంలో? నా మాట విను, ధర్మ పరిత్యాగం చెయ్యకు, పాడైపోతావు. ఇవన్నీ క్షణభంగురములు మెరుపుల్లో ఉంటాయి, చిట్ట చివర పాడైపోతావు రావణ. వినలేదు. ఇన్ని పాపాలు చేశాడు, ధర్మాన్ని దాటాడు. ఆఖరణ 10 తలలు తరిగేశాడు రామచంద్రమూర్తి. శరీరం పడిపోయింది. మండోదరికి కబురెళ్ళింది. భర్తగారి పార్థివ శరీరం చూడాలి, పల్లకీ ఎక్కువచ్చింది ఆవిడ. పల్లకీ దింపారు. ఆవిడ ఇలా చూసింది, రావణుడు 10 తలలు తెగిపోయి నెత్తురు కారిపోతూ పడున్నాడు, పైన గ్రద్దలు తిరుగుతున్నాయి. అంతటి సార్వభౌముడు, అంత కీర్తిని అనుభవించినవాడు, అన్ని పాలరాతి మేడలలో తిరిగినవాడు యుద్ధభూమిలో పడిపోతే క్రిమికీటకాదులు కొరుక్కు తింటున్నాయి. ఇటు తిరిగి చూసింది, రాముడు నిలబడున్నాడు ధనస్సు పట్టుకుని. అందరు అనుకున్నారు రాముణ్ణి నిందిస్తుంది, నా భర్తని చంపేశావని అనుకున్నారు. ఆవిడ రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది, పరమ నీచుడా, నీ మృత్యువుని నువ్వు వండుకున్నావురా అంది. నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా అని అడిగింది. ఈ సభలో ఇంతకన్నా నేను వ్యాఖ్యానించను. నీకు ధర్మమునందు అనురక్తుంటే పాత్రలు వేరు. ఈ గ్లాసులో పోసిన పంచదార పాయసం ఆ గ్లాసులో పోసిన పంచదార పాయసం కన్నా భిన్నం కాదు. గ్లాసులు మారాయి కానీ తత్వం ఒకటే.
నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా? ఆ ఇంద్రియములు పావులై చంపేశాయి నిన్ను. తపస్సని పేరు పెట్టి తొక్కి పట్టావు, అవకాశం చూసి కాట్లు వేశాయి, నశించిపోయావు. నువ్వు పోతే పోయావు, నాకు అపకారం చేసిపోయావు. నిన్ను కట్టుకుని పరమపతివ్రతనై అనుగమించాను. నువ్వు చచ్చిపోతే నీకు తద్దినం పెట్టడానికి విభీషణుడు ఒక్కడు మిగిలాడు. ఇప్పుడు గొప్ప కొడుకు ఇంద్రుణ్ణి ఓడించిన వాణ్ణి కన్నాను ఇంద్రజిత్తుని. రేపు నేను చచ్చిపోతే నాకు పిండం పెట్టడానికి కొడుకుని మిగల్చకుండా వెళ్ళిపోయిన దుర్మార్గుడివి. ఇది చెప్పింది సీతమ్మ. ఈ మాట అనిపించుకోకు, నీకు తీర్పు ఎవరో చెప్పక్కర్లేదురా, నీ భార్య చెప్పేస్తుంది. నీ శరీరం వెళ్ళిపోయే క్షణం ఆసన్నమైనప్పుడు ఒకవేళ ఆవిడ ఉంటే ఎన్ని జన్మలెత్తినా ఆయనకే ఇల్లాలినవుతానని అనిపించుకోగలవా? ఒకవేళ నువ్వు ముందు వెళ్ళిపోతే ఆవిడ నిన్ను తలుచుకుంటూ ఆయన భార్యగా బతికిన బ్రతుకు నాకు చాలు, ఇంకా నాకేం అక్కర్లేదని రామకోటి రాసుకుంటూ ఉండిపోయేటట్టుగా బ్రతకగలవా? నీ భార్య నీ మీద తీర్పు చెప్తుందిరా, రోజు తెచ్చుకోకురా అంది ఆవిడ. ధర్మాన్ని విడిచిపెట్టడం చాలా తేలికగా ఉంటుంది. ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు వచ్చేటటువంటి సుఖం చాలా తీయగా ఉంటుంది. శివసాక్షాత్కారం రావణుడిది, శివసాక్షాత్కారం రాముడిది కాదు. రాముడు బాహ్యంలో బలహీనుడు, అరణ్యవాసం చేస్తున్నాడు. రావణుడు తన రాజ్యంలో తానున్నాడు. తన చుట్టూ తన పరివారం ఉంది రావణుడికి. అసలు క్రమశిక్షణ అంటే తెలియకుండా అటు ఇటు గంతులేసే కోతులున్నాయి రాముడి వెనక. సముద్రాన్ని దాటాడు రాముడు, తన ఇంట్లో కూర్చుని యుద్ధం చేశాడు రావణాసురుడు. ఇన్ని బలాలు ఆయనకున్నాయి, ఇన్ని బలహీనతలు ఈయనకున్నాయి. ఎవరి చేతిలో ఎవరు వెళ్ళిపోయారు? ధర్మం చేతిలో అధర్మం వెళ్ళిపోయింది. ఇది రామాయణంలో అద్భుతమైన తీర్పు చెప్తారు స్వామి హనుమ. కిమీష భగవాన్ నంది భవే సాక్షాత్ దిహాగత ఏన శప్తోస్మి కైలాసే మయా సంచలితే పురా అన్నారు. నందీశ్వరుడా, బాణాసురుడా, ఎవడురా? ఏదో నన్ను చంపడానికి శాపం వల్ల వచ్చినవాడు ఈ రూపంతో వచ్చాడేమో అనిపిస్తోంది, చూస్తే భయం వేస్తోంది అనుకున్నాడు రావణాసురుడు. అదే హనుమైతే నిర్భయంగా మాట్లాడారు. ఎక్కడి నుంచి వస్తుంది ఆ నిర్భయత్వం? ధర్మంలోంచి వస్తుంది. నేను ధర్మాన్ని పట్టుకుని ఉండగా నేను ఎందుకు చెనకబడతాను? నన్ను ఈశ్వరుడు కాపాడతాడు. ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి పరమేశ్వరుడు నిరంతరము కాపాడుతూనే ఉంటాడు. వాడు పాడవడం అనేటటువంటి మాట లోకంలో ఉండదు. అందుకే భాగవతంలో బలిచక్రవర్తి విషయంలో వామనమూర్తి ఒక మాట అంటారు, వీడు నా కొరకు రక్షింపవలయువాడు అంటారు. వీడిని నేను ఎందుకు రక్షిస్తున్నానో తెలుసా?
ఏదో చాలా దానాలు చేశాడు కాబట్టి రక్షిస్తున్నాను అనుకోకండి. ఇంత భక్తి కలిగిన వాణ్ణి రక్షించకపోతే అసలు bhagavantudu ఉన్నాడని రేపు లోకం నమ్మదు, నా కోసం వీడిని రక్షిస్తున్నానన్నాడు. భక్తుడి విషయంలో bhagavantudu ఎందుకు జోక్యం చేసుకుంటాడంటే అసలు ఆ ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి నిరంతరం కాపాడుకుంటాడు. మహాభారతంలో అర్జునుణ్ణి కాపాడలేదండి. అసలు పాండవులు ఎప్పుడో నిహతులైపోయారు. ఎంత గొప్ప వాళ్ళైతే మాత్రం అసలు ఎక్కడున్నారు పాండవులు? కురుక్షేత్రం వరకు లేనే లేదు. ఒకవేళ కురుక్షేత్రం జరిగిన గెలుపు పాండవులది కానే కాదు. మీరు నిష్పక్షపాత బుద్ధితో ఆలోచిస్తే అసలు ఎప్పుడో అయిపోయింది యుద్ధం, మొట్టమొదటి రోజే అయిపోయింది. కృష్ణ పరమాత్మ ధర్మమునందు అనురక్తి కల్పించాడు ధర్మరాజు గారికి. మహానుభావుడు తండ్రి కోరుకున్నాడు పాండురాజు, వెనక పుట్టిన నలుగురు పిల్లలు ఎంత బలవంతులైనా పైన ఉన్నవాడు ధర్మాత్ముడు కాకపోతే నిలబడరు, పాడైపోతారు, నశించిపోతారు. పెద్దవాడు ధర్మాత్ముడైతే నేను వెళ్ళిపోయిన తర్వాత తండ్రి వాడు నడిపిస్తాడు, ధర్మ మార్గంలో వాడు నడిపిస్తే శాశ్వతులవుతారని ధర్మరాజానుగ్రహంగా పెద్ద కొడుకు కావాలని ధర్మరాజుని కన్నాడు. అందుకు మిగిలిన నలుగురు బతికిపోయారు, లేకపోతే వెళ్ళిపోలేదండి. ఒక్క సందర్భం చాలు. తొందరపడిపోయి పద్మవ్యూహంలో అభిమన్యుడు వెళ్ళిపోయాడని కోపం వచ్చి ప్రతిజ్ఞ చేసేశాడు అర్జునుడు. రేపు సూర్యాస్తమయానికి సైంధవుడి తల తరుగుతాను, అలా తరగకపోతే గాండీవం వదిలేస్తానన్నాడు. గాండీవం వదిలేస్తే ఇంక అర్జునుడేమిటి? తీరా ద్రోణాచార్యుల వారు పన్నినటువంటి వ్యూహం లోపలికి వెళ్ళడం సాధ్యం కాలేదు, సూర్యాస్తమయ సమయం అయిపోయింది. అసలు సైంధవుడు కనపడలా. అలా దాచాడు. దాచినవాడు ఆచార్యుడు, ఏ సామాన్యుడు కాడు. లోపలికే వెళ్ళలేదు అర్జునుడు, ఎక్కడో ఉన్నాడు ఇంకా సైంధవుడు. అయిపోయింది, నీరసపడిపోయాడు. అయిపోయింది సూర్యాస్తమయం, ఇక దొరకడు సైంధవుడు. ఎదురుగుండా పైగా గురువు ద్రోణుడు ఉన్నాడు. చేత ధనస్సున్నంత కాలం ద్రోణుణ్ణి గెలవగలిగిన వాళ్ళు లేరు. ఆయనే చెప్పేశాడు మొట్టమొదటి రోజున, ఎందుకురా బెంగ పెట్టుకుంటావు, ఎన్నడూ మాట తప్పని వాడు నా మనసు బద్దలైపోయే మాట చెప్తే ధనస్సు వదిలేస్తా, అప్పుడు చంపాలి తప్ప చేతిలో ధనస్సు ఉండగా 33 కోట్ల మంది దేవతలు వచ్చినా నన్ను నిగ్రహించరని చెప్పాడు. ఎలా? మహానుభావుడు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఒక మాయాతిమిరాన్ని సృష్టించి నల్ల మబ్బు సూర్యుడికి అడ్డెళ్ళింది, చీకటి పడిపోయింది, సూర్యాస్తమయం అయిపోయింది. అమ్మయ్య అర్జునుడు గాండీవం వదిలేస్తే చాలని చూస్తున్నాడు సైంధవుడు. గభాల్లో ఓ ఏనుగు పైకెక్కి రిక్కించి చూశాడు. చూసి సూర్యాస్తమయం అయిపోయింది, ఇంకా నేను బతికిపోయినట్టేనా అని పెద్ద అరుపరిచాడు. వెంటనే కృష్ణ పరమాత్మ చూసి అడిగో సైంధవుడు, వెయ్యి బాణం అన్నాడు. బాణం వేశాడు. అధర్మయుద్ధం అయిపోవట్లా, మాయాతిమిరాన్ని తొలగించాడు. అది నిజమైనటువంటి మేఘం కాదు, ఆ మేఘం తప్పుకుంది, సూర్యుడు ప్రకాశించాడు, కంఠం తెగిపోయింది. సైంధవుడు మరి మరణించాడు. కానీ వెంటనే కృష్ణుడు అన్నాడు, ఆ తల కింద పడకూడదు, పాశుపతాస్త్రం ప్రయోగించి బంతులాడుతూ మిగిలిన వాళ్ళతో యుద్ధం చేయన్నాడు. పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి దాన్ని బంతులాడుతూ అలా యుద్ధం చేస్తూనే ఉన్నాడు. బావా ఎంతసేపు ఇలా బంతులాడాలని అడిగాడు.
ఇప్పుడు పాశుపతాస్త్రాన్ని అభిమంత్రించి సంకల్పం చెయ్యి. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి గుహలో ఈ సైంధవుడి తండ్రి తపస్సు చేస్తున్నాడు. ఆయన ఒక వరం కోరాడు. ఈ పిల్లవాడి తల ఎవడు కింద పడిపోయేటట్టు చేస్తాడో వాడి తల 100 వ్రక్కలైపోవాలని వరం అడిగాడు. ఇప్పుడు నీ వల్ల తల కింద పడిపోతే నీ తల 100 వ్రక్కలైపోతుంది. ఈ తల ఆయన ఒళ్ళోనే పడేటట్టు కొట్టు. తపస్సులో ఉన్నాడు, ఒళ్ళో పడగానే కళ్ళు విప్పుతాడు. కొడుకు తల ఏమో తెలియదు, బాణాలతో కొట్టి కొట్టి ఆడావు కదూ, నెత్తుటి ముద్ద చూసి అబ్బో తలని కింద పడేస్తాడు. ఎవడి కింద పడేశాడో వాడి తల 100 వక్కలవుతుంది. వరం అడిగినందుకు ఆ తండ్రి తలే పగిలిపోతుంది అన్నాడు. ఇప్పుడు పాశుపతాస్త్రంతో కొట్టిన తల వెళ్ళి ఒళ్ళో పడింది. సైంధవుడి తండ్రి కింద పడేశాడు. వెంటనే సైంధవుడి యొక్క తల 100 రెక్కలైంది. అయి ఆ సైంధవుడి తండ్రి మరణించాడు, సైంధవుడు మరణించాడు, అర్జునుడు బతికాడు.